హలో నమస్తే అండి. మొన్న చేపలు చూసాను కానీ ఇవన్నీ చేపలండి, చిన్న పరిగెలండి. వీటిని పిత్త పరిగెలు అంటారండి. ఇది మన పొయ్యిలో కాల్చిన బూడిదండి. వీటితో ఈ పిత్త పరిగెలు చేస్తారండి. తలకాయ, తోకలు, కాళ్ళు తీసేసి, పొట్టలు అది కూడా తీసేసి చేస్తారండి. చాలా బాగుంటుందండి ఎగిరేసుకుంటే. ఇదిగోండి చేసే విధానం చూపిస్తానండి. ఇదిగోండి చేసే విధానం. ఈ తొక్కలు తోక ఈ విధంగా తీసేసుకుంటామండి. తలకాయ ఇలా తీసేసుకుంటాం. ఇదిగోండి ఇదండి. ఇలా లోపల ఉన్నవి కూడా తీసేసుకుంటాను. తర్వాత రుద్ది కడుగుతామండి. ఇలాగా అలా చేసుకుంటాం. ఈ విధంగా పులుసు తీసేసుకున్నామండి. మళ్ళీ ఉప్పుతో కడుక్కోవాలండి వీటిని.